Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో dosa pindi tho gunta ponganalu చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇంట్లో dosa పిండి ఉంటే చాలు, వితిన్ 10 మినిట్స్లో మనకు స్నాక్స్ లాగానే రెడీ అయిపోతాయి, టిఫిన్ లాగైనా తినొచ్చు. పిల్లలు ఎప్పుడన్నా అప్పటికప్పుడు కావాలి అన్నప్పుడు ఇలా జస్ట్ 5 మినిట్స్లో చేసి పెట్టచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వీడియో లాస్ట్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. రాయలసీమలో అయితే కంపల్సరీగా dosa పిండి ఉందంటే ponganalu కంపల్సరీగా చేసుకొని తింటూ ఉంటారు. మంచి కాంబినేషన్ వీటికి చట్నీ అంటే ఉల్లిగడ్డ కారము, ఎర్ర కారము అంటాం కదా, అది అనమాట. సో వీడియో లాస్ట్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. dosa పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీంట్లోకి స్పైసెస్ తగినట్టు పచ్చిమిర్చి అండ్ ఉప్పు, అల్లము మిక్సీ పట్టుకోవాలి. సో ఇలా పట్టుకున్న తర్వాత dosa పిండిలోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అండ్ దీంట్లోకి 2 గంటల ముందు నానబెట్టుకొని పెట్టుకున్న పచ్చి శనగపప్పు అండి ఇది. సో వాటర్ తీసేసి ఈ పప్పును వేసేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూను వంట సోడా వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది కట్ చేసుకున్న తర్వాత ఇలా క్రష్ చేస్తే విడివిడిగా అయిపోతాయి. చిన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మొత్తం మనం కలుపుకుంటే మనకు వాటర్ అనేది ఇంకా కొంచెం యాడ్ చేయాలా సరిపోతుందా అనేది అర్థమైపోతుంది. ఇలా మనము చెక్ చేసుకుంటే అర్థమవుతుంది అనమాట. చూడండి, ఇప్పుడు సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. కొంచెం తిక్కుగా అనిపించింది, అందువల్ల కొంచెం వాటర్ యాడ్ చేసి కలుపుకుంటున్నాను. ఈ కన్సిస్టెన్సీ ఉంటే మనకు పొంగనాలకు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఉండాలన్నమాట. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాము.
పొంగనాల పెన్నం అనేది మనకి ఇక్కడ చాలా చోట్ల అవైలబుల్లో ఎక్కడైనా దొరుకుతుంది. సో ఈ పొంగనాల పెన్నం వేడయిన తర్వాత దీంట్లోకి హోల్స్లోకి ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది ఫస్ట్ వాయి వేసేటప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది, లేకపోతే మీకు ponganalu అనేది సరిగ్గా రాకుండా అతుక్కుంటాయి అన్నమాట. స్టార్టింగ్ వాయి మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం వేడయిన తర్వాత నెక్స్ట్ దీంట్లోకి మనం కలిపి పెట్టుకున్న dosa పిండి బ్యాటర్ ఉంది కదా, ఈ బ్యాటర్ని అన్ని హోల్స్లలోకి బయటికి రాకుండా వేసుకోవాలి. హోల్స్లలో సరిపోయేటట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే హై ఫ్లేమ్లో 2 సెకండ్స్ పెట్టుకుంటే సరిపోతుంది. 2 సెకండ్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి మూత మూసి తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మొత్తం ఓవరాల్గా వేయించుకోవాలి. మీరు లో ఫ్లేమ్లో పెడితే చాలా టైం పడుతుంది. హై ఫ్లేమ్లో పెడితే పైన అయినట్టు ఉంటాయి కానీ లోపల సరిగ్గా కుక్ అవ్వవు అనమాట. సో ఇలా మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మీరు ponganalu 2 సైడ్స్కి టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇది చెక్క అనేది పొంగనాల పెన్నానికి వస్తుంది. మీరు నార్మల్ స్పూన్ అందుకు యూజ్ చేశారు అంటే కోటింగ్ అనేది పోతుంది. ఈ చెక్కతోనే టర్న్ చేసుకోండి, 2 సైడ్స్ ఇలా టర్న్ చేసుకొని వేయించుకోవాలి. సో ఈ చెక్క మాత్రం కంపల్సరీగా స్పూన్ పెట్టకుండా చూడండి, లేకుంటే స్పూన్ పెట్టుకుంటే మీకు పెన్నం అనేది పాడైపోతుంది, తర్వాత సరిగ్గా లేవవు కోటింగ్ పోతే. సో ఇలా టర్న్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మళ్ళీ మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవడం వల్ల 2 సైడ్స్ బాగా వేగుతాయి ponganalu అనేది. చూడండి, తడి అనేది లేకుండా పోయింది కదా. ఇలా రెడీ అయిన తర్వాత 1 బై 1 అన్నీ తీసేసుకోవాలి. సో ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తీసేసుకోండి, లేకుంటే పెన్నం అనేది బాగా ఎక్కువ కాలుతుంది పొంగనాల పెన్నము. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇలా మొత్తం అన్నీ తీసుకున్న తర్వాత నెక్స్ట్ వాయికి ఇలానే సేమ్ అదే విధంగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. సెకండ్ థర్డ్ వాయికి మాత్రం ఆయిల్ ఎక్కువేం పట్టదు, ఇలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ రిమైనింగ్ ఉన్న ఆయిల్ వేసిన తర్వాత పిండి కూడా వేసేసుకొని ప్రాసెస్ సేమ్ ప్రాసెస్లోనే వేయించుకొని తీసుకోవాలి. చాలా బాగుంటాయి ఈ ponganalu అనేది. మనము ఉల్లిగడ్డ కారంతో మంచి కాంబినేషన్ అని చెప్పవచ్చు. ఎర్ర కారము అది కూడా మన ఛానల్లో ఉంది, ఉల్లిగడ్డ కారము ఎలా చేయాలి అనేది చాలా సింపుల్ అండి. జస్ట్ మిక్సీ పట్టడమే, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పొంగనాలలోకి మంచి కాంబినేషన్ అని చెప్పవచ్చు. నేను ఇక్కడ పచ్చిమిర్చి స్పైసెస్ తగినట్టు వేసాను కాబట్టి సో చట్నీతో అవసరం ఉండదు, ఇలానే ఉట్టిగా తినేసేయచ్చు. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.